అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే మనకు గ్రూప్ త్రీ రిజల్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో TGPSC కమిషన్ సో ఏదైతే గ్రూప్ త్రీలో మనము గతంలో అనుకున్నామో కట్ ఆఫ్ యాజ్ it ఈజ్గా ఇప్పుడు రిజల్ట్లో మేము అదే చూసినాం సార్. స్టూడెంట్స్ అదే చెప్తున్నారు, సార్ మీరు చెప్పిన కట్ ఆఫే దాదాపుగా మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఆరు నలభై మార్క్స్తోనే ఉన్నది ఓపెన్ కట్ ఆఫ్. ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు వందల నుంచి మూడు వందల ఇరవై ఓపెన్ కట్ ఆఫ్. సో టాపర్కే చూసుకోవచ్చు, ఈరోజు మూడు వందల ముప్పై తొమ్మిది మార్క్స్ మాత్రమే టాపర్కి వచ్చడం జరిగింది. సో మనం గతంలో చూ చూడడం జరిగింది సార్. ఇక్కడ చూడండి సార్, త్రీ ఫోర్లో పాల్గొన్నప్పుడే త్రీ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్ పాల్గొన్నారు. టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే టూ ఫిఫ్టీ మెంబర్స్ పాల్గొన్నారు. దాదాపు ఇక ఎక్కువ పర్సెంటేజ్ టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్, తర్వాత టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ మెంబర్స్ మాత్రమే ఇక్కడ ఎక్కువ పర్సెంటేజ్ ఇప్పుడు మనం ఫలితాల్లో కూడా చూస్తున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఉమెన్స్ కట్ ఆఫ్, అదేవిధంగా జోనల్ సంబంధించినటువంటి కట్ ఆఫ్, అదేవిధంగా స్టేట్ కట్ ఆఫ్ కూడా మనం ఏదైతే చెప్పినామో యాజ్ it ఈస్గా అదే దిగడం జరిగింది. ఇప్పుడైతే ఈ రిజల్ట్లో అందరూ అభ్యర్థులు చాలా సంతోషంగా చెప్తున్నారు, సార్ మీరు చెప్పిన మార్క్సే మాకు వచ్చినాయి, సో ఖచ్చితంగా మాకు సర్వీస్ వస్తుంది సార్ అనేసి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి సార్, టోటల్ కనుక మన పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. దీంట్లో స్టేట్ పోస్టులు ఒక వెయ్యి నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. ఉమెన్స్కి కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల పద్నాలుగు, నెక్స్ట్ జనరల్ కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది సార్. ఇక్కడ ఉమెన్స్కి అభ్యర్థులకు ఒక వరంగా భావించవచ్చు, ఎందుకంటే దాదాపుగా టూ ట్వంటీ నుంచి టూ థర్టీ మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళకు ఎక్కువగా ఛాన్సెస్ ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ స్పెషల్ పోస్టుల విషయంలో నేను తర్వాత ఒక కట్ ఆఫ్ మీకు క్లియర్ కట్గా చెప్తానండి. ఇక్కడ జోన్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా జోన్ వన్లో ట్వంటీ ఎయిట్ పోస్టులు, జోన్ టూలో థర్టీ సెవెన్ పోస్టులు, జోన్ త్రీలో ఫార్టీ ఎయిట్ పోస్టులు, జోన్ ఫోర్లో ఫిఫ్టీ ఫోర్ పోస్టులు, జోన్ ఫైవ్లో thirty five post, next zone సిక్స్లో నైంటీ టూ పోస్టులు, జోన్ సెవెన్లో ఫార్టీ సిక్స్ పోస్టులు. ఎక్కువగా కట్ ఆఫ్ ఇక్కడ మనకు జోన్ వన్లో కనబడుతుంది సార్. తక్కువ కట్ ఆఫ్ ఇక్కడ జోన్ సిక్స్లో కనబడడం జరుగుతుంది సార్. సో మిగతా జోన్ల వైజ్గా కట్ ఆఫ్ చేయడం తర్వాత చేస్తాం సార్. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మనకు ఓపెన్లో కట్ అయ్యేది టూ సిక్స్టీ ప్లస్ అండి. ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ అండ్ బీసీఏ కేటగిరీలో చూసుకున్నట్లయితే టూ థర్టీ మార్క్స్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య కట్ అయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడొచ్చు సార్, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ మార్క్స్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య అండి. సో యాజ్ it ఈజ్గా మనకు బీసీబీ బీసీడీ కూడా యాజ్ it ఈజ్గా మనకు ఓపెన్ కట్ ఆఫ్ దగ్గర ఉంటుంది కాబట్టి ఇంత కట్ అయ్యే అవకాశం ఉంటుంది సో ఉమెన్స్కి. నెక్స్ట్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే two thirty and S C కనుక చూస్తున్నట్లయితే టూ థర్టీ, ఎస్టీ కనుక చూస్తున్నట్లయితే two twenty, ex service man కనుక చూస్తున్నట్లయితే టూ టెన్ నుంచి టూ ట్వంటీ, పిహెచ్ క్యాండిడేట్స్ కనుక చూస్తున్నట్లయితే టూ హండ్రెడ్ నుంచి టూ టెన్, స్పోర్ట్స్ కనుక చూస్తున్నట్లయితే టూ హండ్రెడ్ నుంచి టూ టెన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనకు జనరల్ కట్ ఆఫ్ కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ కట్ అయ్యే ఓపెన్ కట్ ఆఫ్ ఓపెన్ కట్ ఆఫే మనకి ఇక్కడ ఇంత కట్ అవ్వడం జరుగుతుంది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఓసీ కేటగిరీలు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే ఈ ఓపెన్ అనేది టాప్ మార్క్స్ అండి ఇది. సో ఓపెన్లో వచ్చేది త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ట్వంటీ టాప్ ఇంత వస్తుంది. ఓసీ కట్ అయ్యేది మాత్రము టూ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ, పీసీఏ కనుక చూసుకున్నట్లయితే two sixty, B C B two eighty నుంచి టూ నైంటీ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే two seventy, B C D two eighty plus cut అయ్యే అవకాశం ఉంటుంది. B C E two sixty plus cut అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే టూ ఫార్టీ, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే two thirty and ex service man కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ, పిహెచ్ క్యాండిడేట్ కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ. ఇక్కడ స్పోర్ట్స్ లేదు సార్, కొట్టేయడం జరుగుతుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే two twenty and P H candidate కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ మార్క్స్ ఒకటి అయ్యే అవకాశం ఉంటుంది సార్. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి జనరల్ అండ్ కీ తర్వాత వచ్చినటువంటి marks and women's cut off. ఎవరైతే దీని ఈ మధ్యలో మార్క్స్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, సో వాళ్ళు ఖచ్చితంగా హోప్స్ పెట్టుకునే అవకాశం ఉంటుందండి. ఈ కట్ ఆఫ్ అనేది కేవలం ఎస్టిమేట్ మాత్రమే. సో తర్వాత tgpsc మనకు అఫీషియల్గా విడుదల చేస్తుంది కాబట్టి ఒక అంచనా మాత్రమే సార్ ఈ కట్ ఆఫ్. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి గ్రూప్ త్రీ రిజల్ట్ తర్వాత వచ్చిన తర్వాత మార్క్స్ తర్వాత కట్ ఆఫ్ అండి. Thank you friends, thank you అండి.